నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా పోలీసులు వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముద్దాయిలను అరెస్ట్ చేసి పంతొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసి పద్దెనిమిది బైకులను స్వాధీనం చేసుకున్నారు. రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ దొంగతనాలు చేసే వ్యక్తుల మీద station inspector of police Bajilal ఆధ్వర్యంలో ప్రత్యేక నిఘా ఉంచారు. రాజమహేంద్రవరం ఆర్టీఓ ఆఫీసు సమీపంలో మేనక బార్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా బైక్ దొంగతనాలు చేసే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఇంటి సురేంద్ర రెండు వేల మూడు సంవత్సరం నుంచి బైక్ దొంగతనాలు చేస్తూ అనకాపల్లి, రామచంద్రాపురం, కాకినాడ, పామర్రు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు సదరు ఇంటి సురేంద్ర బైక్ దొంగతనాలు చేస్తూ చివరిసారిగా రామచంద్రాపురం పోలీసు వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పట్టుబడి రామచంద్రాపురం సబ్ జైలులో ఉండి బెయిల్పై బయటకు వచ్చి మరలా అప్పటి నుంచి సురేంద్ర పలుచోట్ల బైక్ దొంగతనాలకు పాల్పడుతున్నాడు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారైనటువంటి శ్రీ డి నరసింహకిషోర్ గారు వారి ఆదేశాల మేరకు మన Prakash Nagar station S I C I R R S K Bajilal గారు, వారి ఎస్ఐ జి సతీష్ మరియు S C five double eight Nagaraju, crime party P Cs Pradeep Kumar and Veerababu ప్రత్యేక నిఘా పెట్టి ఈరోజు ఉదయం ఆర్టీఓ ఆఫీసు అంటే మేనకా బార్ దగ్గర జైలు రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో దొంగ బైక్ దొంగతనాలు చేసేటువంటి ఇంటి సురేంద్ర, తండ్రి Nookaraju, twenty one years, Gandhinagar, Kakinada, మరియు కామిరెడ్డి యేసుబాబు ఎలియాస్ యేసు, సన్ ఆఫ్ విశ్వనాథం, పిఠాపురం అను ఇద్దరు ముద్దాయిలను ఈ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా మొత్తం ఎనిమిది మోటార్ ఎనిమిది బుల్లెట్ మోటార్ సైకిల్స్, డ్యూక్స్, అదేవిధంగా పల్సర్ బళ్ళు, యాక్సెస్ బళ్ళు మొత్తం కూడా పద్దెనిమిది బళ్ళు రావడం జరిగింది. అందులో ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి పదమూడు బళ్ళు, కాకినాడ జిల్లాకు సంబంధించి ఐదు బళ్ళు రికవరీ చేయడం జరిగింది. ఈస్ట్ గోదావరికి సంబంధించి ప్రకాష్ నగర్ పోలీస్ పరిధిలో ఏడు, తర్వాత రాజమండ్రి త్రీ టౌన్ పోలీస్ పరిధిలో రెండు బైకులు, అదేవిధంగా బొమ్మూరు పరిధిలో రెండు, అదేవిధంగా గోకవరం ఒకటి గోకవరం ఒకటి కడియం పోలీస్ స్టేషన్ ఒకటి, ఈ విధంగా మన జిల్లాలో పదమూడు, అదేవిధంగా కాకినాడ జిల్లాలో జగ్గంపేట మూడు, పెద్దాపురం ఒకటి, తర్వాత పిఠాపురం పోలీస్ స్టేషన్ ఒకటి, ఐదు బై ఐదు మోటార్ సైకిళ్ళు రికవరీ చేయడం జరిగింది. టోటల్ వర్త్ వచ్చేసి నైన్టీన్ ల్యాక్స్. ఈ పద్దెనిమిది బళ్ళు కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు. ఈ ఇంత ఈ మధ్యకాలంలో ఒకేసారి ఇంత మొత్తంలో ఇంత భారీ ఎత్తున బళ్ళు రికవరీ చేయడం, అందుట్లో కాస్ట్లీ వెహికల్స్ అయినటువంటి డూడు డ్యూక్ ఒకటి, బుల్లెట్స్ ఒకటి రికవర్ చేయడం ఈ మధ్యకాలంలో ఇదే ఇదే మనం రికవర్ చేయడం.
దీనిలో విశేష ప్రతిభ కనబరిచినటువంటి మా సిఐ బాజీలాల్ గారికి, ఎస్ఐ సతీష్ గారికి, వారి క్రైమ్ సిబ్బంది వీరబాబు, ప్రదీప్, నాగరాజు వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు రివార్డ్స్ ఇచ్చి వాళ్ళందరినీ సందర్భంగా అభినందించడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వారి యొక్క అమూల్యమైన వాహనాలని మనం వీల్ లాక్లు జి మరియు జీపీఎస్లు అవి పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకొని ఈ దొంగల బారి నుంచి వాళ్ళ యొక్క వాహనాలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళ వెహికల్స్ పార్క్ చేసినప్పుడు ఈ ఇది ఒకటి జీపీఎస్ ఒకటి, వీల్ లాక్ ఒకటి, హ్యాండ్ హ్యాండిల్ లాక్ ఒకటి, ఇవన్నీ కూడా వేసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరిగింది.
సార్, ఈ లేటెస్ట్గా బిఎస్ సిక్స్లు వచ్చినా కూడా వాటి.